ఒకప్పుడు పచ్చని అడవిలో మోమో అనే ఉల్లాసభరితమైన కోతి మరియు ఎల్మో అనే సున్నితమైన ఏనుగు నివసించాయి. వారు పరిమాణంలో మరియు స్వభావంలో చాలా భిన్నంగా ఉన్నప్పటికీ మంచి స్నేహితులు. కలిసి సమయం గడపడానికి ఎంతో ఇష్టపడతారు. ఒకరోజు వారు అడవిలో సంచరిస్తున్నప్పుడు బాగా పండిన మామిడి పండ్లతో నిండిన పెద్ద మామిడి చెట్టును చూశారు. చెట్టు పొడవుగా ఉంది మరియు పండ్లు ఎత్తుగా వేలాడుతున్నాయి, అందనంత దూరంలో ఉన్నాయి. మోమో తేలికగా ఉంటాడు మరియు చాలా చురుకైనవాడు. కాబట్టి వెంటనే చెట్టు ఎక్కడం ప్రారంభించాడు. క్షణాల్లో అతను పైభాగంలో ఉన్నాడు. మామిడి పండ్లను కోసి కింద పడేస్తున్నాడు. కానీ మోమో అల్లరిగా మారిపోయాడు. చాలా మామిడి పండ్లను తన కోసం నిల్వ చేసుకోవడం ప్రారంభించాడు. అత్యాశతో తిని కొన్ని మాత్రమే ఎల్మోకు విసిరేశాడు. బాధతో విసిరేసిన మామిడి పండ్లను తీసుకున్నాడు.
మోమో, అన్ని మామిడి పండ్లు నువ్వే ఎందుకు ఉంచుకుంటున్నావు?
ఎందుకంటే చెట్టు ఎక్కింది నేనే. నా ప్రయత్నం వల్లే మామిడి పండ్లు లభించాయి.
అప్పుడే అకస్మాత్తుగా వీచిన గాలి చెట్టును కదిలించింది. మోమో తన పట్టును కోల్పోయి ముళ్ళ పొదపై పడిపోయాడు. అతనికి పెద్దగా గాయాలు కాలేదు, కానీ అతను ఇరుక్కుపోయాడు మరియు బయటకు రాలేకపోయాడు. అతను సహాయం కోసం ఎంతో అరిచాడు.
నాకు సహాయం చేయి, నేను కదలలేను.
ఎల్మో ముందుగా నిర్లక్ష్యం చేయబడినట్లు అనిపించినప్పటికీ వెనుకాడలేదు. తన బలమైన మొండెం ఉపయోగించి అతను జాగ్రత్తగా మోమోను పొద నుండి బయటకి లాగి నేలపై ఉంచాడు. మోమో కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఎల్మో వైపు చూశాడు.
నన్ను క్షమించు ఎల్మో, నేను స్వార్థపరుడిని. సరిగ్గా పంచుకునేది ఆలోచించలేదు. నేను నీ పట్ల దయ చూపకుండా నువ్వు నాకు సహాయం చేశావు.
హాహా, నిజమైన స్నేహం అంటే ఒకరినొకరు ఉపయోగించుకోవడం కాదు మోమో. ఇది సహాయం చేయడం మరియు పంచుకోవడం గురించి.
రోజు నుండి మోమో మరియు ఎల్మో ప్రతిదీ సమానంగా పంచుకున్నారు. అది వాళ్ళు కనుక్కున్న మామిడి పండ్లు అయినా లేదా అడవిలో వారు గడిపిన సరదా అయినా. వారి బంధం మరింత బలపడింది. అడవిలో ప్రతి ఒక్కరికి విలువైన పాఠం నేర్పింది. కథ యొక్క నీతి ఏమిటంటే, దయ మరియు భాగస్వామ్యం స్నేహాలను వృద్ధి చేస్తాయి.